నమస్తే మమ్మందరికీ, welcome back to our channel. So మనం అందరికీ ముందుగా హ్యాపీ dasara. ఈరోజు ముచ్చట ఏంటంటే ఇప్పుడు పండగ కాబట్టి మన బండి నీట్గా కడిగి పూజ చేయబోతున్నా. వీడియో మాత్రం లాస్ట్ రోజు చూడండి. కంటెంట్ నచ్చితే మన ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. అలాగే కొత్త చూసిన మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా లేట్ ఎందుకు, మన వీడియోలకి అయితే వెళ్ళిపోదాం. బండి నీట్గా క్లీన్ చేసుకోవాలి, చాలా టైం పడుతుంది క్లీన్ చేయడానికి. ఇప్పుడు దీన్ని క్లీన్ చేసుకొని పూజ చేసే వాళ్ళకు ఎంత టైం పడుతుందో తెలియదు. ఇంకా లేట్ చేయకుండా అయితే బండి క్లీన్ ప్రాసెస్ అయితే ముందర అయితే పెట్టుకుందాం. ఇంకా బండిలో ఉన్న సామాన్ మొత్తం నీట్గా తీసి బయట అయితే పెట్టేసిన మామ. ఇవి మొత్తం నీట్గా వాటర్ వాష్ చేస్తే మొత్తం తడిచిపోతుంది కాబట్టి సామాన్ మొత్తం బయటకి అయితే పెట్టేసిన. ఇప్పుడు ఒక్క సామాన్ లేదు బండిలో. బండి మొత్తం ఎక్కడ చూడు మొత్తం మట్టి మట్టి అయిపోయింది, ఎక్కడ చూసిన దుమ్మే ఉంది మొత్తం. ఇప్పుడు మొత్తం ఇది ఒకసారి వాటర్ వాష్ చేసుకొని తర్వాత మళ్ళీ యాసిడ్ పెట్టి క్లీన్ చేస్తే ఒక మాదిరిగానే బాగుంటుంది బండి. ఫస్ట్ అయితే ఇంకా వాటర్ వాష్ చేద్దాం బండికి. బండి మొత్తం గలీజ్ అయిపోయింది, ఎక్కడ చూడు మొత్తం మట్టే ఉంది. ఈరోజు మొత్తం యాసిడ్ బ్యాగ్ తీసుకొచ్చిన 2 బాటిల్ మొత్తం నీట్గా చేస్తాం. స్టార్ట్ చేద్దాం. మన బండికి అయితే ఫస్ట్ ఒక రౌండ్ ఫుల్గా వాటర్ అయితే కొట్టేసిన అనుకో, పైన పైన మట్టి మొత్తం వెళ్ళిపోతుంది మామ. అందుకని చెప్పేసి వాటర్ అయితే కొడుతున్నా ఒక రౌండ్. వాటర్ కొట్టిన అయిపోయిన తర్వాత కాస్త యాసిడ్ పెట్టి క్లీన్ చేసుకుంటే అప్పుడు బండి క్లీన్ అవుతుంది కాస్త. మన బండికి ఉన్న బెనిఫిట్ ఏంటంటే వాటర్ వాష్ చేయడానికి అది సర్వీస్ సెంటర్లకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆరామ్సే మన బండికి మోటార్ ఉంటుంది, సర్వీసింగ్ పైప్ ఉంటుంది. ఎప్పుడు ఏ టైంలో సరే వాటర్ ఉంటే చాలు, ఈజీగా బండి మొత్తం నీట్గా కడుక్కోవచ్చు. అదే ఉన్న బెనిఫిట్. మెయిన్గా మన బండికి ఆ డ్రమ్మే చాలా గలీజ్గా ఉంది. సిమెంట్ పడి పడి ఆ డ్రమ్ మొత్తం కలరే చేంజ్ అయిపోయింది, మొత్తం పేరుకుపోయింది సిమెంట్. ఫస్ట్ ఆ డ్రమ్ మొత్తం నీట్ క్లీన్ చేసుకోవాలి యాసిడ్ పెట్టి. ఈ మధ్య కొన్ని రోజులు బాగా వర్షాలు పడ్డాయి మామ. ఆ వర్షాల దెబ్బకు సైడ్లో ఎక్కడ వచ్చినా మొత్తం బురదనే. ఆ బురద దెబ్బ కూడా బండి కింద హౌసింగ్లు అవన్నీ మొత్తం మొత్తం బురద బురద అయిపోయినవి. కింద హౌసింగ్లకు అబ్బులో కూడా కొంచెం నీట్ వాటర్ అయితే కొట్టాలి, ఎందుకంటే అబ్బుల మధ్యన కూడా బురద ఉంది. ఇప్పుడైతే బండి క్యాబిన్ అయితే వాటర్ అయితే కొడుతున్నా. కింద మ్యాట్లు బురద బురద అయిపోయినాయి. ఆ మ్యాట్లు కూడా ఆ మ్యాట్ ఫుల్ గా వాటర్ కొడుతున్నా. గ్లాసెస్ మొత్తం నీట్ గా వాటర్ అయితే కొట్టేస్తున్నా ఫస్ట్. ఇప్పుడు వచ్చే BS6 బండ్లు అన్ని సెన్సర్ బండ్లు కాబట్టి ఇట్లా ఇంజన్ కి వాటర్ కొట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే వాటర్ అయితే కొట్టాలా. సెన్సర్లు మొత్తం వచ్చి ఇంజన్ కనే ఉంటాయి కాబట్టి ఇంజన్ వాటర్ కొట్టేటప్పుడు కొంచెం చూసి కొట్టుకోవాలా. మరీ ఎక్కువ వాటర్ సెన్సర్లు గానే పడ్డది అనుకో ఆ సెన్సర్లు దెబ్బతింటాయి. అందుకని చెప్పేసి చూసి జాగ్రత్తగా కొట్టుకుంటే ఏం కాదు. నేనైతే ఎక్కువ ఇంజన్ వాటర్ అయితే ఏం కొట్టాను, కానీ హైడ్రాలిక్ ట్యాంక్ ఒకటి వాటర్ కొడతా. పైన కొంచెం మట్టి వేరుకూడదు కాబట్టి దానికి ఒకటే వాటర్ కొడతా. ఇంజన్ కింద లైట్ కొడతా, అంత ఎక్కువ ఏం కొట్టాను. మనం బండ్లు వాష్ చేసేటప్పుడు ఖచ్చితంగా రేటర్కి వాటర్ అయితే కొట్టాలి, ఎందుకంటే రేటర్ మొత్తం మట్టి ఉంటుంది బాగా, అది క్లీన్ చేయకపోతే మళ్ళీ అట్లే ఉండిపోతుంది. అందుకని చెప్పేసి ఇట్లా వాటర్ వాషింగ్ చేసేటప్పుడు కంపల్సరీ రేటర్ అనేది వాటర్ అయితే కొడితే ఏం కాదు.
ఒకసారి అయితే బండికి లైట్గా వాటర్ వాష్ అయితే మొత్తం చేసిన, మొత్తం వాటర్ అయితే కొట్టేసిన, బండి కొంచెం తడిపిన అంతే. ఇప్పుడైతే ఇంకా బండి మొత్తం గలీజ్ ఉంది కాబట్టి ఇప్పుడు ఈ యాసిడ్ పెట్టి బండి మొత్తం క్లీన్ చేసి మళ్ళీ ఒకసారి వాటర్ వాష్ చేయాలి. ఈ యాసిడ్ చాలా డేంజర్ మామ, ముక్కు ఇక్కడ ముక్కు పేలిపోతుంది. అందుకే గ్లౌజులు వేసుకున్నా, మాస్క్ కూడా తీసుకొచ్చుకున్నా, ముక్కు పేలిపోతుంది. ఇప్పుడు అద్దాలు అవన్నీ చూసానా ఖచ్చితంగా యాసిడ్, అందుకని మాస్క్ గ్లౌజ్ అది తీసుకొచ్చుకున్నా. ఇప్పుడు దీన్ని బట్టి క్లీన్ చేయాలి. డెక్సులు ఇవన్నీ మొత్తం గలీజ్ అయ్యాయి అనమాట. ఈ డెక్సులు ఇవన్నీ క్లీన్ చేయాలి మొత్తం. ఈ డ్రమ్ కూడా గలీజ్ అయిపోయింది మొత్తం. ఈ డ్రమ్ కూడా మొత్తం క్లీన్ చేయాలి ఇప్పుడు. ఫస్ట్ అయితే దీన్ని. సో ఈ యాసిడ్తో అయితే డైరెక్ట్ అట్లే క్లీన్ చేయకూడదు మనం. అట్లా అచ్చం యాసిడ్ పెట్టి క్లీన్ చేసాం అనుకో మొత్తం కలర్ షేడ్ అయిపోతుంది మామ. అందుకని యాసిడ్లో కాస్త వాటర్ కలుపుకోవాలి. అందుకని జగ్గు తీసుకొచ్చిన, ఇందులో కొద్దిగా యాసిడ్ పోసి పొగలు వెళ్తుంది, చాలా పవర్ఫుల్ ఉన్నట్టుంది. సగం వరకు కొద్ది పోసి ఇందులో కొన్ని వాటర్ కలుపుకొని క్లీన్ చేసుకోవాలి. మొత్తం అచ్చం అట్లా క్లీన్ చేసాం అనుకో కలర్ షేడ్ అయిపోతుంది. పవర్ ఎక్కువ తగ్గిపోతే మొత్తం కలర్ షేడ్ అయిపోతుంది కాబట్టి అచ్చం మంచితో కడగకూడదు దీన్ని. ఇప్పుడు కొన్ని వాటర్ అయితే పోసుకుందాం. ఇప్పుడైతే వాటర్ కలిపేసిన యాసిడ్లా. ఇప్పుడైతే డెక్స్ అది క్లీన్ చేద్దాం. డెక్స్ ఎట్లా అయిపోయినాయి, ఈజీ వెళ్ళిపోతుంది. కొంచెం మంచిగా క్లీన్ చేసుకోవాలా, వెళ్ళిపోతుంది మట్టి మొత్తం వెళ్ళిపోతుంది ఈజీగా. నేను ఒక రౌండ్ మొత్తం క్లీన్ చేసిన, కాంక్రీట్ బాగా గట్టిగా ఉన్నందుకు పోవట్లేదు. యాసిడ్తో మొత్తం చూడండి. ఇప్పుడు యాసిడ్ క్లీన్ చేసిన ఎంత నీట్గా అయిపోయిందో. ఆడాడ కొద్ది కొద్దిగా ఉంది కానీ అది పోవట్లేదు, బాగా గట్టిగా పట్టుకుంది. నాకు ఒకరోజు క్లీన్ చేయని టైం లేదు మా ఓనర్. పండుగ రోజు దీన్ని క్లీన్ చేసి మొత్తం మళ్ళీ అంటే టైం అవుతుంది కాబట్టి క్లీన్ చేస్తున్నాం. ఆకాడికి ఒకరోజు టైం అంటే వర్క్ ఉన్నది కాబట్టి ఏ లేదు. ఒకరోజు ఫుల్ టైం ఇచ్చేసి మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్నాను. కానీ ఇప్పుడు టైం లేదు అంతగానము. ఇప్పుడైతే పర్లేదు, బాగానే క్లీన్ అయిపోతుంది. మొత్తం డెక్స్ అయితే మంచిగా అయింది. కొద్ది కొద్ది ఆడాడుంది, ఇంకా అది ఏం కాదు లేకపోతే మళ్ళీ అట్లా నడిచేది కాంక్రీట్ కాబట్టి. డెక్స్ ఎంత మంచిగా అయిపోయింది ఇప్పుడు. కొద్ది కొద్దిగా ఉంది ఆడ అంతే. ఇంకా ఈ కాంక్రీట్ నడవడం వల్ల ఈ డెక్స్ మొత్తం కాంక్రీట్ పట్టుకొని పోయింది. మా ఓనర్ ఒకరోజు టైం అయినా బండి మొత్తం నీట్గా క్లీన్ చేసుకుంటా అంటే వర్క్ వల్ల అసలు టైం లేదు. పండగ రోజు ఇది మొత్తం క్లీన్ చేసుకొని పూజ చేసుకుంటే టైం చాలా ఎక్కువ పోతుంది అని చెప్పేసి లైట్గా గిరేస్తున్నా. లైట్ గిరేసి యాసిడ్తో క్లీన్ చేస్తాం. ఏడు దాకా పోయిందంటే అదే పోతుంది, తర్వాత వదిలేసాను. ఇంకా ఒక రోజు రెండు రోజు టైం ఇస్తే బండి క్లీన్ చేసుకుంటే నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఏడ క్లీన్ చేసుకోవచ్చు చెప్పు. మా ఈ రోజే పండగ, ఇంకా పొద్దుపుకులు దీంతో ఇంకా కథ అయితే దీంతో పని చేస్తే చాలు. ఇంకా పండగ రోజు ఖాళీ ఉన్నట్లు. ఇంకా మనం యాసిడ్ పెట్టి బండి క్లీన్ చేసేటప్పుడు అచ్చం యాసిడ్తో ఎప్పుడో సరే బండి మాత్రం క్లీన్ చేయకూడదు, గుర్తుపెట్టుకుని ఎవరైనా సరే. కానీ యాసిడ్తో బండి క్లీన్ చేస్తే కంపల్సరీ యాసిడ్లో కొన్ని వాటర్ కలుపుకోండి, అప్పుడే యాసిడ్ పవర్ అనేది కొంచెం తగ్గుతుంది. అచ్చం యాసిడ్తో క్లీన్ చేసినాం అనుకో పవర్ ఎక్కువ ఉంటుంది, మన బండి కలర్ తొందర షేడ్ వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఆ ఎల్లో కలర్ ఉంది కదా, అచ్చం యాసిడ్తో క్లీన్ చేసినాం అనుకో లైట్ ఎల్లో అయిపోతుంది, సగం సగం కలర్ వెళ్ళిపోతుంది. ఇంకా అందుకే ఎప్పుడైనా సరే యాసిడ్తో బండి క్లీన్ చేసేటప్పుడు యాసిడ్లో కొన్ని వాటర్ కలుపుకోండి, అప్పుడే మన బండి కలర్ అయితే షేడ్ అయితే ఏం కాదు. ఆ బండి గ్లాసెస్ కూడా చాలా గలీజ్ అయిపోయినాయి. అది నార్మల్గా ఎంత తుడిచినా పోవట్లేదు, మొత్తం మరకలు మరకలు ఉన్నాయి. అందుకని చెప్పేసి దానిలో కూడా యాసిడ్ పెట్టి నీట్గా క్లీన్ చేస్తున్నా. యాసిడ్ అనుకో కొత్త గ్లాసులాగా అయితే ఇవి. ఈ వాటర్ ట్యాంక్స్ పైన అయితే చెప్పొద్దు, ఇంకా సిమెంట్ వాడి వాడి మొత్తం అట్లే పేరుకుపోయింది సిమెంట్ మొత్తము. దానికే సగం బ్యాటల్ యాసిడ్ పట్టింది. యాసిడ్ అయిపోయినా పర్లేదు కానీ నాకు బండి ఫస్ట్ ఆఫ్ ఆల్ బండి నీట్గా కావాలి, అందుకని చెప్పేసి అది మొత్తం ఏడేడు సిమెంట్ ఉన్నాడు మొత్తం యాసిడ్ కొంచెం ఎక్కువ వేసి క్లీన్ చేస్తున్నా. సిమెంట్ ఎక్కువ కాడ యాసిడ్ ఎక్కువ ఏం కాదు. ఇంకా ఈ డెక్స్ ఒక్కటి క్లీన్ చేసి ఇంకా 4 డెక్స్ల పని అయితే అయిపోతుంది మొత్తం. నీట్గా 4 డెక్స్ అన్ని క్లీన్ చేసినట్లు అయిపోతుంది. ఇది ఒక డెక్స్ మిగిలింది, ఇది ఒక డెక్స్ క్లీన్ చేస్తాను. ఇంకా ఇప్పుడు అటుపక్క వాటర్ ట్యాంక్ అయితే అయిపోయింది, ఇప్పుడు ఇటుపక్క వాటర్ ట్యాంక్ ఉంది. ఈ వాటర్ ట్యాంక్ పైన కొంచెం ఎక్కువనే ఉంది సిమెంట్ అయితే. దీని మీద కూడా ఇప్పుడు నా సేమ్ అదే ప్రాసెస్, ఆ యాసిడ్ పోసి క్లీన్ చేస్తున్న వాటర్ ట్యాంక్ని. ఇంకా వాటర్ ట్యాంకులు రెండు అయిపోయినాక ఇప్పుడు గ్లాసెస్ అలాగే హెడ్ లైట్స్ అవి కూడా ఒక యాసిడ్ కొట్టి క్లీన్ చేస్తున్నా. ఆల్మోస్ట్ మొత్తాన్ని కొడుతున్నాం యాసిడ్ అయితే, ఎందుకంటే అంత ఘోరంగా అయింది నా బండి మొత్తం ఏడు మట్టి మట్టి అయిపోయింది కాబట్టి యాసిడ్ ఆల్మోస్ట్ మొత్తాన్ని కొట్టేస్తున్నా. మొత్తం కొట్టిన నీట్గా అయిపోతుంది నా బండి. ఇంకా గ్లాసెస్ మాత్రం యాసిడ్ కడుతుంటే ఆ మురికి మొత్తం కింది కారుతా ఉంది, అంత మురికింది గ్లాసులో కూడా. మెయిన్గా ఈ డ్రమ్ము మామ, బాబా ఈ డ్రమ్ అయితే నాకు చూడడానికే చిరాకు లేస్తుంది. అది చూడండి, మీకు చూసిన అర్థమవుతుంది యాసిడ్ పెట్టిన కాడ ఎట్లుంది, యాసిడ్ లేని కాడ ఎట్లుంది చూడండి. డ్రమ్ము అలా ఉంది దాని పరిస్థితి. ఫస్ట్ ఈ డ్రమ్ము క్లీన్ చేసేదాకా నా పానం అయితే అసలు కాయ ఉంది, అందుకని చెప్పేసి ఆ డ్రమ్ముని అయితే నీట్గా క్లీన్ చేస్తున్నా. ఏడ ఇంత మురికి లేకుండా క్లీన్ చేస్తున్నా మొత్తం యాసిడ్ పెట్టి డ్రమ్ము మొత్తము.
సో ఫైనల్గా అయితే బండి మొత్తం నీట్గా కడిగేసినాము. చూడండి ఎలా ఉంది ఇప్పుడు కడిగినాక బండి చాలా అంటే చాలా నీట్గా ఉంది, ఎక్కడ ఇంత దుమ్ము లేదు. యాసిడ్ పెట్టి మొత్తం నీట్గా క్లీన్ చేసిన. గిట్ డెస్కులు మాత్రమే కాస్త కావాలి, క్లీన్ కాలేదంతే. బండి మొత్తం ఆల్మోస్ట్ నీట్గా క్లీన్ అయింది. నా అంత అయిన వరకు మొత్తం చేసేసిన. ఈరోజే పండుగ కాబట్టి ఇంకొకసారి దీన్ని మొత్తం క్లీన్ చేసి పూజ చేసుకోవాలంటే చాలా లేట్ అయిపోతుంది. ఇప్పటికే టైం 10 అవుతుంది. ఇంకా నేను స్నానం చేయాలి. ఇప్పుడు స్నానం చేసి మళ్ళీ పూజ చేసుకునే వరకు టైం 1 ఈజీగా అవుతుంది. అందుకే ఎక్కువ క్లీన్ చేయలేదు. చూడండి బండి అయితే ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి మామ. బాగుంది కదా నీట్గా చూడడానికి ఇప్పుడు.
బండి అయితే కడిగేసిన కాబట్టి ఇంక ఇప్పుడు నేను తొందరగా వెళ్ళి స్నానం చేయాలి. నేను బట్టలు కూడా వీడికి మా కొత్త సరిగా తీసుకొచ్చుకున్నా. పాత సైడ్లో వాటర్ అయితే లేవు స్నానం చేయడానికి, అట్లని చెప్పి బట్టలు కూడా ఈడికి తెచ్చుకున్నా. ఇప్పుడు స్నానం చేసి బండి ఫస్ట్ డెకరేషన్ చేయాలి. అన్నీ తీసుకొచ్చాను డెకరేషన్ సామాన్లు కూడా. డెకరేషన్ చేసి పూజ చేస్తే అయిపోతుంది. ఇంకా లేట్ చేయకుండా స్నానం చేసినాక మళ్ళీ కలుస్తాం ఉంటాయి. ఇంకా ఇప్పుడే స్నానం అయితే చేసేసిన మామ. ఇంకా ఇప్పుడు ఫస్ట్ పూజ కన్నా ముందు మన బండి డెకరేషన్ చేయాలా. ఇప్పుడైతే ఆ డెకరేషన్ సామాన్ తీసుకొని పోతున్నా. ఇప్పుడు ఫస్ట్ డెకరేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు పూజ. ఇప్పుడు చేయనీకి ఈజీ, ఒక గంట పడుతుంది డెకరేషన్ చేయడానికి. ఇది అయిపోయినాక పూజ. అయితే ఏమైనా తీసుకొని చూపిస్తా చూడండి బండి డెకరేషన్. ఇది వచ్చేసి స్టీరింగ్ కవరు ఎలాస్టిక్ది. రెండు ఇవి తీసుకొచ్చినాం బండి సైడ్ కట్టడానికి. ఇవి లోపల కట్టేటివి. ఇది వచ్చేసి ఒకటి క్యాబిన్లో కట్టడానికి. ఇది తీసుకొచ్చిన ఒక 5 మీటర్లు తీసుకొచ్చిన ఇది క్యాబిన్లో కట్టడానికి. తర్వాత చెంకీలు తీసుకొచ్చిన, దిష్టి తాడు తీసుకొచ్చిన బండికి. ఇవి తీసుకొచ్చింది. ఇప్పుడు ఇవన్నీ కట్టాలి. ఇంకా
నాకైతే ఇలా బండికి కొత్త కొత్తగా డెకరేషన్ చేయాలంటే చాలా ఇష్టం మామ. ఎందుకంటే బండి మస్తు అనిపిస్తుంది ఫుల్గా డెకరేషన్ చేస్తే. మా ఓనర్ నాకు ఇంకా డబ్బులు తక్కువ ఇచ్చిండు, ఇంకా నేను ఎక్కువ తెద్దాం అనుకున్నాను. నేను ఎన్నో ఊహించుకున్నాను dasara పండుగ బండికి డెకరేషన్ ఇంకా మస్తు చేద్దామని. కానీ మా ఓనర్ నేను అనుకున్నంత డబ్బులు ఏమి వేయలేదు. జస్ట్ 2000 ఇచ్చి బండికి సామాన్ ఏం కావాలో తెచ్చుకోని చెప్పిండు. ఆ 2000కి సామాన్ మాత్రమే వచ్చినాయి, ఏమొస్తాయి ఇంకా రావడానికి. బండిలో డెక్కు కూడా లేదు. డెక్కు తెప్పి అంటే డబ్బులు లేవు ఆగంటాడు. ఏం చెప్పాలి ఇంకా మా వాళ్ళకి నేను. ఇంకా ముందర పక్క అయితే బండికి ఆల్మోస్ట్ డెకరేషన్ మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా ఈ చెంకు కూడా కట్టేస్తే ఇంకా ఆల్మోస్ట్ మొత్తం అయిపోయినట్లే. ఇంకా తర్వాత క్యాబిన్లో చేయాలి స్టీరింగ్ కవర్ అవి ఇంకా చిన్న చిన్న కట్టేటి ఉన్నాయి ఇంకా క్యాబిన్లో. నా బండికి స్టీరింగ్ కవర్ ఇది కాకుండా నార్మల్ తీసుకొస్తామంటే ఈ దీని సైజు ఏడ దొరకట్లేదు మామ. అందుకని చెప్పేసి ఎలాస్టిక్ తీసుకొచ్చిన. మళ్ళీ ఇది ఎన్ని రోజులు ఉంటుందో కూడా తెలియదు. స్టీరింగ్ కవర్ అయితే బాగుంది కానీ డిజైన్ గిజైన్ మొత్తం కలర్ మొత్తం బాగుంది కానీ మళ్ళీ ఎన్ని రోజులు తగ్గుతుందో తెలియదు మరి.
అయితే బండి డెకరేషన్ మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది మామ. చూడండి బండి ఇప్పుడు ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. అప్పటికిప్పటి బండి ఎలా ఉందో. కాస్త అక్కడ డెకరేషన్ చెమ్కీలు అవి కడితేనే బండి కాస్త లుక్ అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడు పర్లేదు, నాకు కాస్త బండి కాస్త మంచిగా అనిపిస్తుంది. కానీ కామెంట్ చేయండి. బాగుంది కదా, ఏదో వచ్చినట్లు చేసిన మరి అంత కాకపోయినా వెనక అటు ఇటు ఏం కట్టకపోయినా పర్లేదు కానీ ముందర చూడడానికి ఒక్కటి లుక్ బాగుంటుంది సార్. ఎందుకంటే బండి రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఏమైనా వర్క్ చేసేటప్పుడు అందరూ ఇంక నుంచి బాగా ఈ సైడ్ నుంచి బాగా వస్తారు కాబట్టి మంచిగా కూడా ఇక్కడ నుంచి బండి బాగుందా. ఇంక ఇప్పుడు లేట్ చేయకుండా పూజ చేసేద్దాం ఇంకా.
సో ఇప్పుడైతే బండికి ఫస్ట్ దండ అయితే కడుతున్నా. ఇంకా బానటిగా కడుతున్నా దండ. మన బండికి ఏడ కట్టడానికి ఆప్షన్ లేకుండా బండికి దండ కట్టాలనుకుంటే బానటికే కట్టాలన్నమాట. ఇవాళ కడుతున్న దండ అయితే కెమెరామ్యాన్ వీడియో తీరా అయ్యా అంటే దాంతో వింత వింత ప్రయోగాలు చేస్తుండు. కింద పైన కూసుకుంటా అటు ఇటు తీస్తా ఉన్నాడు. వీడియో నేను ఒకలాగా తీ అంటే
వానికి నచ్చినట్లు వాడు ఒకలాగా తీస్తుండు వీడియో. నాకైతే వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు మామ, అందుకని చెప్పి సైట్లో పనిచేసే వర్కర్ దగ్గరనే వీడియో తీపిస్తున్నా, హిందీ అబ్బాయి. ఇంకా దండ అయితే కట్టేసిన బండికి. ఇప్పుడు వచ్చేసి బొట్లు అయితే పెడుతున్నా బండికి మొత్తము. గంధం చేతులు వేసుకొని బొట్లు పెడుతున్నా. ప్లేట్ లాంటిది ఏం లేదు, తీసుకొద్దాం అనుకున్నా మర్చిపోయినా. ఇంకా ఏం లేదు కాబట్టి చేతుల్లో గంధం వేసుకుని వాటర్ వేసుకొని లైట్ కలిపేసి బొట్లు అయితే పెడుతున్నా. ఇంకా బండికి మొత్తం బొట్లు అనేది మంచిగా పెట్టేసిన. ఆడ క్యాబిన్ ముందు మంచిగా ఓం రాసేసిన, బొట్లు కూడా మంచిగా పెట్టేసిన బండికి. బొట్లు మొత్తం పెట్టిన తర్వాత బండికి అగరబత్తులు అంటించి పూజ చేస్తున్నా. ఇంకా పండగ దేవుడిని నేను కోరుకునేది ఒకటే ఒకటి, నేను నా బండి రెండు బాగుండాలి, అలాగే నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మంచిగా ఉండాలా, నా బండికి అయితే అసలు ఏ రిపేర్ రాకుండా మంచిగా నడవాలని కోరుకున్నా బాగా. అలాగే నెక్స్ట్ ఇయర్ dasara వచ్చేలోపు నా యూట్యూబ్ ఛానల్ కి 100K subscriber రావాలని బాగా కోరుకున్నా. కోరుకుంటే సరిపోదు, దానికి తగ్గట్టు కష్టం కూడా పడితే మనకు సక్సెస్ అని వస్తుంది. నేను కంపల్సరీ కష్టపడతాను నా సక్సెస్ కోసము. నా కష్టానికి తోడు మీ సపోర్ట్ కూడా తోడైంది అనుకో, మన లైఫ్ లో నేను తొందరగా సక్సెస్ అవుతా. మీ సపోర్ట్ లేకపోతే నేను లైఫ్ లో ఏం సాధించలేను, సక్సెస్ అసలు కాలేను కూడా. నాకైతే బాగా నమ్మకం ఉంది మా, మీరు ఎప్పుడు నా ఇంట్లో ఉండి నాకు ఫుల్ గా సపోర్ట్ చేస్తారని బాగా గుర్తుపెట్టుకొని మళ్ళీ వచ్చే dasaraలో మనం 100K కొట్టాలి ఖచ్చితంగా. ఫైనల్ గా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది, చాలా మంచిగా అయింది పూజ. నేను ఒక్కని చేసుకున్నా మంచిగా. లాస్ట్ ఫైనల్ టచ్ ఒకటి అయితే ఉంది, టైర్ల కింద నిమ్మకాయలు అయితే పెడుతున్నా తొక్కితామని. 4 టైర్ల కింద ఒక్కొక్క నిమ్మకాయ అయితే పెట్టినా. బట్ మన బండితో నిమ్మకాయలు తొక్కినానుకో మన బండికున్న దిష్టి మొత్తం దరిద్రం మొత్తం వెళ్ళిపోవాలి. ఇంకా
ఫైనల్లీ పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. చాలా మంచిగా చేసేసుకున్నా ఒక్కనే పూజ, ఎవరు లేరు మనకు తోడు. ఇక్కడ హిందీ వాళ్ళు ఉన్నారు, జస్ట్ వాళ్ళతో వీడియో ఒకటి తీపించుకున్నా అంతే. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మన బండి లుక్ చూడండి ఎలా ఉందో. ఇప్పుడు కడిగి ఇంత నీట్గా ఉన్నందుకు ఇప్పుడు ఇంత మంచిగా కొడుతుంది. ఒక 2 రోజులు అయితే మళ్ళీ మొత్తం గలీజ్ అయిపోతుంది, మళ్ళీ మట్టి మట్టి అయిపోతుంది మొత్తము. ప్రస్తుతానికైతే చూసి మురుసుదాం బండి ఇట్లా ఉందని చెప్పేసి.
బండి ఎలా ఉందో కామెంట్ అయితే కంపల్సరీ చేయండి మామ. ఇంకా బండి లుక్ చూడడానికి అయితే మొత్తం మారిపోయింది, మస్తు ఉంది బండి చూడడానికి. పూజ చేసినా కూడా మస్తు ఉంది బండి, సూపర్ ఉంది కదా. సో ఇప్పటికైతే ఇంతే మా వీడియో. వీడియో మాత్రం లాస్ట్ వస్తే కంపల్సరీ వీడియోకి లైక్ చేయి, అలాగే మన ఛానల్ కొత్త సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఉంటాయి ఇంకా బాయ్. ఇప్పటికే చాలా ఆకలి అవుతుంది, పోయి తినాలి, పొద్దు నుంచి ఏం తినలేదు. ఇంకా ఉంటా మరి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.